హలో అండి, welcome to our channel. ఈరోజు మనం చేసుకుపోయే రెసిపీ వచ్చేసి క్యాబేజీ శనగపప్పు కర్రీ అండి. అది ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా అయితే ఒక క్యాబేజ్ తీసుకున్నానండి. దాన్ని చిన్నగా అయితే కట్ చేసుకున్నాను. నీట్గా శుభ్రంగా కడుక్కోవాలి. గిన్నె గ్యాస్ పైన పెట్టి ఆయిల్ అయితే పోసానండి. ఆయిల్ వేడెక్కగానే పోపు గింజలు అయితే వేసుకున్నాను. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, రెండు పచ్చిమిర్చి అయితే అడ్డగా కట్ చేసుకుని వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు. ఇందులో అయితే మనకు ఉల్లిగడ్డ వేసుకోవాల్సిన అవసరం అయితే ఏమీ లేదండి, కావాలంటే వేసుకోండి. ఇవి మంచిగా శుభ్రంగా చిన్నగా కట్ చేసుకుని నీట్గా అయితే కడుక్కున్నానండి. వాటర్లో ఉడికిస్తారు, అలా ఏమీ అవసరం లేదండి. ఇలా ఉడకబెట్టుకున్నా సరిపోతుంది, ఇలా వేసుకున్నా సరిపోతుంది. కొంతమంది ఫస్ట్ నీళ్ళల్లో ఉడకబెట్టేస్తారు. శనగపప్పుతో అయితే ఇలా వండినా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి అయితే ట్రై చేయండి. మొత్తం అయితే వేసుకోవాలండి. వేసుకొని కలుపుకోవాలి. గ్యాస్ మాత్రం హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకండి, మీడియం టు లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి. నేను ప్రతి వీడియోలో ఎందుకు అలా చెప్తున్నాను అంటే, మీరు హై ఫ్లేమ్లో పెడితే అది లోపల కుక్ కాదండి, స్మెల్ కూడా వస్తుంది కదా క్యాబేజీ అనేది. అలా ఫస్ట్ ఉడికేటప్పుడు అయితే మూత అయితే పెట్టుకోకండి. ఇంకా నేను దీంట్లో అయితే వంద గ్రాముల వరకు, సుమారు వంద గ్రాముల వరకు అయితే మనకు శనగపప్పు నానబెట్టుకున్నానండి. ఒక one hour one and half hour నానబెట్టుకుంటే సరిపోతుంది. అవి వేసుకొని కొద్దిగా అయితే పసుపు అయితే వేసుకున్నానండి. వేసుకొని మంచిగా కలిపి పెట్టుకోవాలి. క్యాబేజీ వేసుకోగానే కొంచెం అయితే సాల్ట్ వేసుకోండి. ఇందాక నేను చెప్పడం మర్చిపోయాను. సాల్ట్ వేసుకోవడం వల్ల ఏంటంటే తొందరగా మగ్గుతుంది. అన్నీ వేసుకుని ఇప్పుడైతే మూత అయితే పెట్టుకున్నానండి. ఫస్ట్ ఏదైనా అయితే మూత అయితే పెట్టకండి. మొత్తం కొంచెం కుక్ అయ్యేసరికి కుక్ అయ్యాకనే వేసుకోండి మూత. ఇప్పుడైతే మనకు ఆల్మోస్ట్ కొంచెం కుక్ అయిపోయిందండి. ఇప్పుడైతే కారం అయితే వేసుకుంటున్నాను. ఇందులో అయితే వాటర్ అయితే పోసుకుంటున్నానండి నేను. కారం వేసాక తగినంత కారం అయితే వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. నేను చిన్న గ్లాసులో గ్లాసున్నరంత వాటర్ అయితే పోసుకుంటున్నాను. అంతా కలుపుకున్నాకైతే వాటర్ అయితే పోసుకోవాలి. గ్లాసున్నర అయితే వాటర్ తీసుకున్నాను. చిన్న గ్లాస్ అండి, హండ్రెడ్ ఎంఎల్ గ్లాసు. అలా పోసుకొని మంచిగా అయితే కలుపుకున్నానండి. కలుపుకొని గ్యాస్ మాత్రం లో ఫ్లేమ్లో పెట్టేసి మూత అయితే పెట్టుకోవాలి. అయితే మంచిగా కుక్ అవుతుందండి. ఇది ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. అన్నంలో కానీ చపాతీలో కానీ చాలా టేస్టీగా ఉంటుంది. సేమ్ ఇలాగైతే ఒక్కసారి ట్రై చేయండి. ఇంకా కంప్లీట్ అయిపోయిందండి. కొత్తిమీర వేస్తే వేసుకుంటున్నాను చిన్నగా కట్ చేసుకొని. ఇది వేసుకోగానే వెంటనే అయితే గ్యాస్ ఆఫ్ చేయకండి, మొత్తం వేసుకొని మంచిగా అయితే కలుపుకోండి అంతా కలిసేటట్టు. ఇప్పుడైతే మనకు కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా ఇప్పుడైతే గ్యాస్ అయితే ఆఫ్ చేసుకోవచ్చు. మొత్తం వేసి కలిపి గ్యాస్ అయితే ఆఫ్ చేసుకుంటున్నానండి. మనకు కూర అయితే కంప్లీట్ అయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.